Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము గృహలక్ష్మి పథకం రద్దు అంటూ న్యూస్ రావడం జరిగింది కదా, దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గృహలక్ష్మి పథకానికి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు అది చెల్లుబాటులో ఉంటాయా లేకపోతే మళ్ళీ ఇళ్ళ కోసం అప్లై చేయాలా అనే దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు 6 హామీలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే ఉద్యమకారులకు కూడా 250 గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 6 గ్యారంటీలను త్వరగా పూర్తి చేయాలనే నెపంతో ఇప్పుడు గృహలక్ష్మి పథకాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు మొన్న ప్రజాపాలన పత్రాన్ని అప్లై చేశాం కదా, దాని ప్లేస్లో మనము ఇందిరమ్మ ఇల్లు కోసం మనం అప్లై చేసుకున్నాం కదా, దానిలో భాగంగానే ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేయడం జరిగింది. గత ప్రభుత్వం మనకు ఇళ్ల కోసము 3 లక్షల రూపాయలను ఆర్థిక సహాయంగా ఇచ్చింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఆర్థిక సహాయంగా 5 లక్షల రూపాయలను ఇవ్వబోతుంది. అసలు ఇది ఎప్పటికి అమలులోకి వస్తుంది అనేది ఇంకా వేచి చూడాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఇళ్ల కోసం అయితే దేనికి అప్లికేషన్లు పెట్టుకున్నామో అవి అనేటివి ఇప్పుడు మనకు చెల్లుబాటు కావు. మళ్ళీ మనం అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మొన్న ప్రజాపాలన పత్రంలో మనము అప్లై చేసాం కదా, దాన్ని బట్టి మనం అసలు గృహలక్ష్మి పథకానికి మనం ఎవరెవరు అర్హులు అనేది గవర్నమెంట్ డిసైడ్ చేసి మనకు ఇళ్ళ పథకం అనేది ఇవ్వడం జరుగుతుంది. గృహలక్ష్మి పథకం కింద కొందరికి ఇల్లులు శాంక్షన్ అయ్యాయి కదా, అవి కూడా ఇప్పుడు క్యాన్సిల్, అవి పత్రాలు కూడా క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇందిరమ్మ పథకం కింద మనకు ఇల్లు రావడం జరుగుతుంది. అసలు ఇందిరమ్మ ఇల్లు ఎవరికెవరికి ఇస్తారు, ఎవరు అర్హులు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా గవర్నమెంట్ ప్రవేశపెట్టే ప్రతి స్కీమ్ కూడా అందరికంటే ముందు మీకే తెలియాలంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. గృహలక్ష్మి పథకం రద్దు అవ్వడం వల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏం లేదండి. దాని స్థానంలోనే మనకు ఇందిరమ్మ ఇల్లు అనే స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీ సందేహాలన్నిటికీ నేను రిప్లై చేసే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.